హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag pilla. చాలామంది అడిగారు కదా అసలు శుక్రవారం పూజా విధానం ఏంటక్క, ఎలా చేసుకోవాలని చెప్పి. ఆల్రెడీ ఒక వీడియో చేశాను, కానీ మీరు చూసారో చూడలేదో నాకైతే తెలియదు. కానీ ఈ రోజు అయితే పూజ అయింది కదా, అందుకోసమని మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది. కానీ ఒకటండి, పూజ చేసుకునే ముందు మాత్రం అంటే స్టార్టింగ్ వీక్ మాత్రం ఫస్ట్ వీక్ ఏమంటారు ఈ హౌస్ అంతా క్లీన్ చేసుకోండి. అట్లీస్ట్ దేవుడికి అదంతా శుభ్రంగా పెట్టుకొని శుక్రవారం తెల్లవారే ఇల్లు తుడిచి తడిగుడ్లు పెట్టుకోండి. మాసిన బట్టలు ఏవి కూడా ఇంట్లో ఉంచకండి. లక్షవారమే మొత్తం అంతా క్లీనింగ్స్ చేసేసుకోండి. ఎంగిలి గిన్నెలు కూడా ఉంచకండి. రాత్రే మొత్తం అంతా క్లీన్ చేసుకొని అంతా శుభ్రం చేసుకొని ఉదయాన్నే తుడిచి తడిగుడ్డ పెట్టుకోండి. లక్షవారం మాత్రం పెట్టకండి. ఉదయాన్నే తుడిచి తడిగుడ్డ పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోండి. పీఠం పెట్టుకొని అమ్మవారికి బ్లౌజ్ పీస్ చాలా మంది క్వశ్చన్ అడిగారు, అక్క 7 వారాల వ్రతానికి కూడా బ్లౌజ్ పీస్ మళ్ళీ మళ్ళీ మార్చాలా, అంటే పీట మీద మనం వేసుకున్న ఇది మళ్ళీ మళ్ళీ మార్చాలా, కొత్తదే యూజ్ చేయాలా? అవసరం లేదమ్మా, ఇది వాడుకున్న తర్వాత సాయంత్రం తీసేసుకుంటాం, కానీ సాయంత్రం కానీ మర్నాడు కానీ తీసేసుకుంది అది ఒక్కసారి సర్ఫ్ నీటిలో వాష్ చేసుకుని ఆరబెట్టుకుని వాష్ చేసి వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మీకు అంత పాసిబిలిటీ ఉంది, నేను ప్రతి వారం కొత్తదే వేసుకుంటానంటే అది మీ ఇష్టం అన్నమాట. కానీ ప్రతి వారం అయితే ఒక క్లాత్ అయితే యూజ్ చేసుకోండి. లాస్ట్ వీక్ మాత్రం నేను మార్చేస్తాను, అంటే 9 వారాలు వాడింది, 8 వారాలు వాడింది, లాస్ట్ వీక్ ఇంకా పూర్తి అయిపోద్ది కదా, ఆ వారం మాత్రం వేరేది వేసుకుంటాను. 7 వారాల వ్రతానికి కూడా అంతే, 6 వారాలు సేమ్ ఒకటే వేసుకుంటాను. 7వ వారం పెద్ద పూజ కాబట్టి ఆ రోజు మార్చి ఆ రోజు అలాగా సపరేట్గా అన్ని కొత్తవే తీసుకుంటాను అనమాట. కానీ పూజ అయితే చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి మంగళహారతి అవి చదువుకుంటే చాలు. మీకు ఇంకా ఓపిక ఉందంటే లలిత సహస్రనామాలు అవన్నీ సాయంత్రం పూజకి చదువుకోండి ఓపిక ఉన్నట్టయితే. లేదు నాకు అవ్వదు అనుకుంటే మనస్ఫూర్తిగా దీపం పెట్టుకున్నా చాలు. ఇల్లంతా శుభ్రం చేసుకొని అమ్మవారికి పువ్వులు అలంకరించుకొని నైవేద్యంకి వచ్చేసరికి ఏదైనా అన్నప్రసాదాలు ఏవైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. పరమాన్నం పెట్టండి. పరమాన్నం ఎందుకంటే స్వీట్ అండ్ మనకి ట్రెడిషనల్ డిష్ కదా, అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం కాబట్టి నేనైతే ఎవ్రీ వీక్ పరమాన్నమే పెడుతున్నాను. వడపప్పు, బెల్లం, పానకం మాత్రం ప్రతి వీక్ పెడుతున్నాను. అండ్ తాంబూలం, అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు పెట్టుకుంటాం కదా, ఫ్రూట్స్ అలా పెట్టేసుకోవాలన్నమాట. చాలా సింపుల్. అండ్ నెయ్యి దీపం మెయిన్ కదా, నెయ్యి దీపం ఒకటి పెట్టుకుంటాం అమ్మవారికి. నేను చుట్టూ మా విఘ్నేశ్వరుని పూజ చేసుకొని ఫస్ట్ నాకు విగ్రహం ఉంది కాబట్టి పసుపు గణపతిని పెట్టలేదు, లాస్ట్ వీక్ మళ్ళీ పెడతాను. ఫస్ట్ వీక్ పెట్టాను, మళ్ళీ లాస్ట్ వీక్ పెట్టుకుంటాను. మీరు ప్రతి వారం పెట్టుకుంటానంటే పెట్టుకోండి. పసుపు గణపతి గరికి పెడతాం కదా, పెట్టుకొని పూజ చేసుకొని వినాయకుడికి ముందు పూజ చేసుకొని ఆచమనం చేసుకొని తర్వాత షోడశోపచారాలు పూజ చేసుకొని అప్పుడు అమ్మవారికి అభిషేకం చేసి అభిషేకం అయిపోయిన తర్వాత పసుపు ఫస్ట్ పంచామృతాలతో చేసి అవి పక్కన పెట్టి మళ్ళీ పసుపు కుంకుమలతో చేసి పంచామృతాలు ఎవరైనా ఇంట్లో తాగేయచ్చండి. ఎందుకంటే నేను ఫాస్ట్ ఉంటాను కాబట్టి నేను తాగను. పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఎవరికైనా ఇచ్చేయండి, ప్రాబ్లం లేదు, తాగేయచ్చు. పసుపు కుంకుమలు నీళ్ళు అయితే మాత్రం ఇల్లంతా జల్లి మన నెత్తి మీద జల్లుకొని మొక్కలకైతే వెయ్యండి, పర్వాలేదు. ఈ వాడిన పువ్వులు గట్రా ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు కదా, దగ్గరలో గంగ ఉంటే గంగలో వేసేయండి, లైక్ బీచ్ చెరువు ఏదైనా ఉంటే దాంట్లో వేసేయండి, లేదు అనుకుంటే మొక్కలకు వేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అలా చేసుకోవాలి పూజ. ఉపవాస విధానం వచ్చేసరికి ఉదయం నుంచి సాయంత్రం వరకు తినలేని వాళ్ళు ఉంటారు, లేకపోతే ఒంటిపూట భోజనం చేసిన వాళ్ళు ఉంటారు. ఈ రోజు మాత్రం ఆనియన్ వెల్లుల్లి తినకండి, అసలు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అసలు ముట్టుకోకండి. ఇంట్లో నాన్ వెజ్ కూడా వండకండి. ఒక్కరోజు శుక్రవారం ఇంట్లో ఎవరికి పెట్టకండి, పర్వాలేదు. తినే వాళ్ళు ఉంటే వాళ్ళు బయటకు వెళ్ళిపోమని చెప్పండి మాత్రం, ఇంట్లో మాత్రం వండద్దు శుక్రవారం పూట పూజ అయిన రోజు. అండ్ లాస్ట్ వీక్ వచ్చేసరికి మళ్ళీ మనం మామూలుగా స్వయం పాకం పూజారికి ఇచ్చేసుకొని అమ్మవారికి చీర పెట్టాలంటే గుడికి వెళ్ళి చీర పెట్టుకొని అండ్ ఇంట్లో 9 మందిని పిలిచి తాంబూలం ఇచ్చుకోవాలనుకుంటే ఇచ్చుకోవచ్చు. మన ఓపిక ఎలా చేసుకున్నా పర్వాలేదు. కానీ ఒక్కరికైనా సరే ఆ రోజు లాస్ట్ వీక్ ఇలా చేసుకోండి. మామూలుగా ఏమంటారు, తాంబూలం అయితే ఒకరు పెట్టి ఒక ముత్తైదుకు పిలిచి భోజనం అయినా పెట్టండి ఇంట్లోని, చాలా మంచిదనమాట. 9వ వారం చేసే విధానం మామూలుగా అయితే ఎవ్రీ వీక్ ఇలా చేసుకొని ఉపవాస విధానం చెప్తున్నాను కదా. మామూలుగా అయితే టీ కాఫీ తాగకూడదని చాలామంది అంటున్నారు, ఏమో మరి చాలామందికి అదే ఎనర్జీ నాలాంటి వాళ్ళకి. నేనైతే ఏం తాగను ఏం తిన్ను, only tea or coffee 2 times అయితే తాగుతాను అనమాట. అదైతే తీసుకుంటే పాలు తీసుకున్న వాళ్ళు పాలు తీసుకోండి. అండ్ సాయంత్రం వచ్చేసరికి మామూలుగా ఏమీ వేయకుండా ఉల్లిపాయ గట్రా వేయకుండా ఫ్రూట్స్ తిన్న ఫ్రూట్స్ తినొచ్చు, లేదు మేము ఉండలేము బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదమ్మా. చక్కగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకుండా మంచిగా ఏమంటారు <clears throat> పప్పన్నం చప్పటి పప్పన్నం తినేసి ఉండిపోండి. రాత్రికి టిఫిన్ ఏదో చేసుకోండి. మామూలుగా ఉపవాసం చేసిన వాళ్ళు కూడా నైట్ టిఫిన్స్ ఏవో చేసుకొని ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా మామూలుగా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండిపోయిన వాళ్ళు ఉండిపోవచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ పూజ అయితే ఇలా చేసుకోండి. చాలామంది అడిగే జనరల్ క్వశ్చన్, నాకు పర్సనల్ కామెంట్లు, అది పర్సనల్ అదే కామెంట్స్లో ఎక్కువ వస్తుంది, పూజకి లిప్స్టిక్ అవసరమా, పూజకి ఇంతలా రెడీ అవ్వడం అవసరమా, గుడికి వెళ్ళినప్పుడు పువ్వులు అవసరమా? అవి చాలా నాకు నచ్చలేదు చెప్తున్నాను. మన సాంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలి, ఎవరో వచ్చి చెప్పేటట్టు ఉండకూడదు. పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వడం కాదు, నైటీలు వేసుకుని ఇంట్లో పూజలు చేయడం కాదు. నేనైతే ఇదే చెప్తున్నాను, ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే హర్ట్ అయ్యి ఉంటే సారీ, కానీ ఇంట్లో పూజ చేసుకున్నాం అంటే మనం ఇలాగే రెడీ అవ్వాలి. నేనైతే ఇలాగే అనుకుంటాను. చాలామంది క్వశ్చన్ ఏంటంటే లిప్స్టిక్లో పిగ్ మీట్ కలుస్తుందని చెప్పేసి. వేగన్ లిప్స్టిక్స్ కూడా ఉంటాయండి, లైక్ లాక్మే, అవి బ్రాండెడ్స్ ఉంటాయి కదా, అందులో క్లియర్గా మెన్షన్ చేస్తాడు, అందులో ఏమి కెమికల్స్ వాడకుండా క్లియర్గా ఆర్గానిక్ లిప్స్టిక్స్ ఉంటాయి. నేను చిన్న ఆర్గానిక్ లిప్స్టిక్ వాడతాను అనమాట, because నేను బ్యూటీషియన్, నా ప్రొఫెషన్ వైజ్ నాకు అలవాటు అయిపోయింది లిప్స్టిక్. అది నేను మానుకున్న. నేను మేకప్ అంటే ఐలైనర్, లిప్స్టిక్ అది తప్ప కంపల్సరీ ఇంకేమీ వేసుకోను. నాకు చాలా ఇష్టము, అలవాటు అయిపోయింది కాబట్టి. అండ్ పూజకైనా పెళ్ళికైనా ఫంక్షన్కైనా ఇలాగే రెడీ అవుతాను, నాకు అలవాటు. కానీ ఇలా ఉంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బయటికి వెళ్ళి కష్టపడతారు హస్బెండ్స్, వాళ్ళకి నిండుగా ముత్తైదువులా కనిపించి నిండుగా వాళ్ళని బయటికి పంపిస్తే చాలా మంచిదన్నమాట. వాళ్ళకి మనం ఎంత బాగుంటే, మనం ఎంత హ్యాపీగా ఉంటే, ఎంత నవ్వుతూ ఎంత అందంగా ఉంటే వాళ్ళకి అంత మంచిదన్నమాట. అందుకోసమని ఎవరు ఏమనుకోకండి, అంటే జనరల్గా వచ్చిన క్వశ్చన్ కాబట్టి నేను చెప్తున్నాను. పూజకైతే నిండుగా రెడీ అయ్యండి, మంచిగా పట్టు చీరలు కట్టుకోండి. పట్టు చీరలు తీసుకెళ్ళి బీరువాలో దాచుకోవడానికి కాదు, ఇలాంటప్పుడు వాడుతూ ఉంటే చాలా మంచిదన్నమాట. వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, ఇంకా కొత్తగా కొంటారు. ముందు కట్టినవే ఉన్నవే కట్టుకోవే, కొత్తగా ఎలా కొంటాను అని అడగరు కదా. అప్పుడు మంచిగా మా ఆవిడ రెడీ అవుతుంది, 4-5 పట్టు చీరలు తీయాలి అని అనుకుంటారనమాట. మామూలుగా అన్నాను, అది నిజమే కదా. అండ్ ఇంకో విషయానికి వచ్చేసరికి శుక్రవారం మాత్రం కంపల్సరీ పసుపు రాసుకోండి, అట్లీస్ట్ నుదుటి మీదైనా రాసుకోండి. రాసుకొని కాలుకి మాత్రం పసుపు రాసుకొని పూజ అయితే ఫినిష్ చేసుకోండి. నా ఈ వారం పూజ అయితే ఇలా అయ్యింది. అండ్ 6వ వారం 7వ వారం పూజ కూడా నేను పెడతాను. అంతేకాకుండా 9వ వారం పూజ కూడా చాలా బాగా చేసుకుంటాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుంది అనుకుంటున్నాను, ఉంటుంది కూడాను. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you, thank you, thank you so much అందరికీ కూడాను. ఈ పూజా విధానం అయితే ఇది. కానీ 7 వారాల వ్రతం గురించి చాలా మంది అడిగారు, ముడుపు ఎలా కట్టుకోవాలక్క అని చెప్పి. అది నేను రేపు శనివారం కదా, ముడుపు కట్టే విధానం అయితే నేను చూపిస్తాను మీకు అందరికీ కూడాను. అంతేకాకుండా పిల్లలు లేని వారు పిల్లల కోసం ముడుపు ఎలా కట్టాలి, దానికి ఏం లేదమ్మా, వెండి ఉయ్యాల మనకి వెండి షాపుల్లో దొరుకుతుంది, అడిగితే ఇస్తారు. 7 వారాల వ్రతంకి వెండి ఉయ్యాలంటే ఇస్తారు, వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. అది 7 వారాలు పూజలో పెట్టి, ముడుపు అంటే ఏం లేదు, అది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా ఇప్పుడు చెప్తున్నాను. కొత్త వైట్ క్లాత్ తెచ్చుకొని పసుపు నీటిలో ముంచి ఆరబెట్టి దాంట్లో నీకు కలిగినంత డబ్బులు 11 రూపాయలు వేస్తావో, 101 రూపాయి వేస్తావో, 1001 వేసుకుంటావో, అది నీ ఓపిక, నీ స్తోమత అండ్ నీ ఇష్టం. భగవంతుడికి నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటున్నావో అంత వేసుకొని ముడుపు అయితే మనస్ఫూర్తిగా కట్టుకొని 7 వారాలు కూడా పూజలో పెట్టండి. ఆ ఉయ్యాల పెట్టండి, అది పెట్టండి. పెట్టి పిల్లల కోసం ఎవరైనా సరే ఏం పెట్టాలి, పిల్లల కోసం ఒక ముడుపు సరిపోద్దమ్మా. అంటే పిల్లల ఆరోగ్యం బాగుండాలని చాలా మంది అడిగారు, దానికి చెప్తున్నాను, ఒక ముడుపు సరిపోద్ది. మనస్ఫూర్తిగా నీ మనసులో కోరిక కోరుకొని, అదే నువ్వేమైతే అనుకుంటున్నావో అది మనసులో తలుచుకొని ముడుపు కట్టుకుంటే సరిపోద్ది. కానీ పిల్లలు పుట్టడం కోసం అయిన వాళ్ళు మాత్రం వెండి ఇది పెడతారనమాట, ఉయ్యాలు పెడతారు, అది దొరుకుతుంది. అది పెట్టి 7 వారాలు పూర్తయిపోయాక, లైక్ 8 వారాలు పూర్తయిపోయాక కొండకెళ్ళి హుండీలో వేయండి, అంత మంచిగా జరుగుతుంది.
అడగకుండానే వరాలు ఇచ్చిన ఆ తండ్రి అందరికీ అనుకున్నవన్నీ తీరుస్తాడు. ఇంకో విషయం అందరికీ చెప్పాలనుకుంటున్నాను. నేను 7 వారాల పూజ వీడియోస్ పెట్టిన తర్వాత చాలామంది ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారంటే అసలు మాటల్లో చెప్పలేను. ఎందుకంటే కనిపించిన ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు, అక్క నువ్వు వ్రతం చేసిన తర్వాత మేము చేసాం మేము చేసామని చెప్తున్నారు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, అసలు మాటలు రావట్లేదు. ఎందుకంటే నేను చేసుకున్న పూజ అందరూ చేస్తున్నారంటే ఎంత బాగా అనిపిస్తుంది. ఒకరికి నెగిటివ్ ఇవ్వడం కన్నా ఒకరి దగ్గర నుంచి పాజిటివ్ తీసుకోవడం చాలా కష్టం. అది నాకు వచ్చింది. అదంతా మీ అందరి సపోర్ట్ వల్ల నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ అండి. అండ్ రేపైతే ముడుపు కట్టే విధానం వీడియో కంపల్సరీ పెడతాను, ఎలా చేసుకోవాలి ఎలా కట్టుకోవాలి అనేది. ఎందుకంటే నేను లాస్ట్ వీక్ పెట్టాల్సింది యాక్చువల్లీ, కాకపోతే ఏమంటారు ఆల్రెడీ ఇప్పుడే తిరుపతి వెళ్ళొచ్చాం కదా, మళ్ళీ ఎప్పటికి వెళ్తామో ముడుపు ఉండిపోద్దేమోనని భయం వేసింది. కానీ మా వారు నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారు, తీసుకెళ్తానని చెప్పారు. మళ్ళీ తీసుకెళ్తారన్నారు కదా, ఏమో ముడుపు కట్టినందుకే తీసుకెళ్తారని చెప్పి రేపే ముడుపు కట్టేస్తాను నేను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ కూడా ఇలాగే పూజలు కంటిన్యూ చేయండి. నేను కంటిన్యూ చేసి మీకు ఇంకా ఇంకా మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. నేను మీ Vizag pilla. అందరూ మంచిగా సపోర్ట్ చేయండి నాకు, అంతకు మించి ఇంకేమీ అవసరం లేదు. మీరు ఇచ్చే కామెంట్, మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అనమాట. Thank you so much everyone. And జై దుర్గా భవాని. ఈ రోజు ఈ వారం పూజ అయితే ఇలా ఫినిష్ అయింది. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. నేను మీ Vizag pilla.